అనంతపురం జిల్లా కేంద్రంలోని అనంతపురం రూరల్ పోలీస్ స్టేషన్ నందు బుధవారం మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాల సమయంలో Anantapuram rural D S P Venkateswarlu, rural C I Shekhar media సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం రూరల్ డీఎస్పీ వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడుతూ, బుధవారం ఉదయం ఏడు గంటల సమయంలో అనంతపురం రూరల్లోనే ఆచనేపల్లి వద్ద కుమ్మరి సురేష్ దారుణ హత్యకు గురి కావడం జరిగిందని, ఈ సంఘటన పైన Anantapuram rural C I Shekhar case నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టి హత్య జరిగిన ఆరు గంటల లోపలే హత్యకు కారణమైన ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగిందన్నారు.
ఆ? ఈ మధ్యలో సినిమాలు ఎక్కువైపోతున్నాయి అందరూ.
కుమ్మరి సురేష్ హత్యకు ప్రధాన కారణం అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడని అతని భార్య అనిత, ప్రియుడు బాబా ఫక్రుద్దీన్ ఈ హత్యకు పథకం రచించడం జరిగిందని, నిన్నటి రోజున కుమ్మరి సురేష్ హోటల్ మూసివేసి అనంతరం ఇంటికి వెళ్తున్న సందర్భంలో స్థానిక అక్కంపల్లికి సమీపంలోనే బైక్పై వెళుతున్న సురేష్పై బాటిల్తో దాడి చేసి హత్య చేయడానికి తెచ్చుకున్న స్క్రూ డ్రైవర్తో బాబా ఫక్రుద్దీన్ పొడిచి అనంతరం బండరాయి తీసుకొని తలపైన కొట్టి చంపేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగిందని, ఈ సంఘటనకు ప్రధాన కారణం అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడని, అందువల్లనే కుమ్మరి సురేష్ను బాబా ఫక్రుద్దీన్ అతని భార్య అనిత కలిసి హత్య చేయడం జరిగిందని పూర్తి వివరాలను Anantapuram rural D S P Venkateswarlu, C I Shekhar మీడియాకు వివరాలను వెల్లడించారు.
మఫ్లో మఫ్లో కొంచెం అనంతపురం రూరల్ పిఎస్ పరిధిలోని అక్కంపల్లి నుంచి సదాశివ కాలనీ పోయే రూట్లో గత రాత్రి కుమ్మరి నాగరాజు కుమ్మరి సురేష్ అనే వ్యక్తి దారుణంగా హత్య హత్యగావించబడ్డాడు. ఈ విషయంలో ఈరోజు ఉదయం వాళ్ళ ఫాదరు సురేష్ వాళ్ళ ఫాదరు ఎరుసం అనే వ్యక్తి ఫిర్యాదు చేయడం జరిగింది తన కొడుకు హత్య గురించి. ఈ కేసులో ఒక ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మన అనంతపురం అనంతపురం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మూడు టీంలుగా ఏర్పడి ఇమ్మీడియట్గా ఒక ఆరు గంటల్లోనే ఈ కేసును ఛేదించడం జరిగింది. అయితే దర్యాప్తులో చాలా విస్తుగ విస్తుగొలిపే విషయాలు మనకు బయటపడినాయి. మనకు ముఖ్యంగా ఈ సురేష్ భార్య అనిత బావ ఫక్రుద్దీన్ అనే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకొని ఈ దీనివల్ల ఈ యొక్క భర్త అంటే చనిపోయిన సురేష్ ఎక్కువ వేదన గురి చేసేవాడు. దీనివల్ల ఆమె వేదన భరించలేక బాబా ఫక్రుద్దీన్తో ఎలాగైనా హత్య చేయాలనే ఉద్దేశంతో గత రాత్రి ఇతను అక్కంపల్లిలో ఇక్కడ కలందూరు రోడ్లో అతను ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టుకుని ఉంటాడు. అతను రాత్రి పది గంటల తర్వాత అతని ఆ ఫాస్ట్ సెంటర్ క్లోజ్ చేసిన తర్వాత తిరిగి ఇంటికి పోయే క్రమంలో అర్ధరాత్రి ఈ యొక్క హత్య గావించడం జరుగుతుంది. దీనికి సంబంధించి దీనికి సంబంధించి అతను మోటార్ సైకిల్ వెళ్తుంటే అతను ఆ బాబా ఫక్రుద్దీన్ అనే వ్యక్తి మధ్యలో దాడి చేసేసి అతన్ని ఒక పెద్ద బండరాయితో అతన్ని హత్య జరుగుతుంది. అయితే ఈ స్క్రూ డ్రైవర్తో కూడా రెండు చోట్ల పడడం జరిగింది. అయితే ఈరోజు ఆ టీం ఫామ్ చేసిన తర్వాత శేఖర్ ఆధ్వర్యంలో ఎస్ఐస్ స్టాఫ్ అంతా కలిసి ఒక ప్రత్యేకమైన దర్యాప్తు బృందం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు మధ్యాహ్నం ఆ, ఆటోలో వెళ్తుంటే వీళ్ళు బల్లా రోడ్లో అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈ యొక్క శేఖర్ వాళ్ళ బృందం అంతా కూడా చాలా చాక చాకచక్యంగా వాళ్ళ ముద్ర పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క వివాహేతర సంబంధమే ఈ హత్యకు దారితీసిందని చెప్పి మా దర్యాప్తు తేలింది. చే- హత్య జరిగిన ఫిర్యాదు ఇచ్చిన ఆరు గంటల లోపలనే ముద్దాయిలను చేజ్ చేసి అరెస్ట్ చేయడం అనేది వెరిఫై చేస్తాం. అది కూడా ఇంకా ప్రస్తుతానికి అదే ఇంకా విచారిస్తున్నాము. ఆ, బాబు ఫక్రుద్దీన్ అతని పేరు. అతని పెళ్లి కాలేదు. ఇతను వచ్చేసి సురేష్కి పెళ్ళి అయింది, భార్య ఉంది. ఆరింత ద్వారా హత్య చేసి జరిగింది జరుగుతుంది. ఇతను చనిపోయిన సురేష్ భార్య అనిత ప్లస్ బాబు ఫక్రుద్దీన్ వల్లే దీనిలో మనకు మెయిన్ పాత్ర తెలిసింది. అతనితో హత్య చేయించబడింది అనమాట ఈ కేసులో. నమస్తే.
దుర్గా ఇట్రా.
మఫ్ట్లో మఫ్టౌన్లో కొంత.
ఓకే సార్, రమేష్కి ఇచ్చే. రండి, అందరు రండి.
సార్ సార్ తీస్తాం.
తీస్తావా?